అందరికీ నమస్కారం. ఛాతీలో నొప్పి ఈ మాట వినంగానే ఎవరికైనా సరే ఒకటే టెన్షన్. అసలు ఏంటది అని మనసులో వెంటనే ఒక ప్రశ్న మొదలవుతుంది కదా? సరే, దాని గురించే ఈరోజు మనం కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
అవును, ఆ ప్రశ్న ఇదే. ఇది హార్ట్ అటాకా లేక మామూలుగా వచ్చే గుండెలో మంట? ఈ రెండింటి మధ్య తేడా తెలియక చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. మరి ఈ కన్ఫ్యూజన్కు సమాధానమేంటో తెలుసుకోవాలంటే మనం కొన్ని ఆధారాలు చూడాలి.
ఛాతీ నొప్పి అనగానే మనందరికీ టక్కున గుర్తొచ్చేది Heart Attack. కానీ ఇక్కడొక ఆశ్చర్యకరమైన విషయం ఉంది. చాలా కేసుల్లో అసలు కారణం అది కాదట. ఒక పెద్ద స్టడీ ఏం చెప్తుందంటే దాదాపు 47% కేసుల్లో ఇది చెస్ట్ వాల్ సిండ్రోమ్ అంట. అంటే సింపుల్గా చెప్పాలంటే ఛాతీ కండరాలు, ఎముకల నొప్పి అన్నమాట. నిజమైన గుండె సమస్యలు అంటే ఇస్కెమిక్ హార్ట్ డిజీజ్ లాంటివి కేవలం 11% మందిలోనే కనిపిస్తాయి. అంటే చూసారా, విషయం మనం అనుకున్నంత సింపుల్ కాదు.
ఇక్కడే డాక్టర్లకు అసలైన ఛాలెంజ్ ఎదురవుతోంది. ఎందుకంటే ఛాతీ నొప్పితో ఒక పేషెంట్ వచ్చినప్పుడు అసలు కారణమేంటో వీలైనంత త్వరగా కరెక్ట్గా కనిపెట్టాలి. ఎందుకంటే కొన్నిసార్లు అది ప్రాణాలకే ప్రమాదం కావచ్చు, మరికొన్నిసార్లేమో పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేంది కావచ్చు. ఆ తేడాను గుర్తించడమే చాలా ముఖ్యం.
ఇక పేషెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఈ కన్ఫ్యూజన్ ఇంకా ఎక్కువ. జీర్ణ సమస్యల వల్ల ఛాతీ నొప్పి వస్తున్నా సరే దాదాపు సగం మంది ఏమనుకుంటారంటే, అయ్యో ఇది నా గుండెకి సంబంధించిన సమస్యేమో అని భయపడిపోతారు. మరి భయం డాక్టర్ పనిని ఇంకా కష్టం చేస్తుంది కదా. సరే, అయితే ఈ మిస్టరీని మనం సాల్వ్ చేద్దాం. ఎలా? ఒక డిటెక్టివ్ లాగా ఆలోచిద్దాం. మన ఇన్వెస్టిగేషన్ కోసం మన దగ్గర ఒక పెద్ద మెడికల్ స్టడీ నుంచి వచ్చిన కొన్ని పక్కా ఆధారాలున్నాయి. ఈ ఆధారాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే, ఛాతీ నొప్పితో బాధపడుతున్న 1200 మందికి పైగా పేషెంట్ల కేసులను అనలైజ్ చేసిన ఒక స్టడీ నుంచి. చూడండి, 1200 అంటే చాలా పెద్ద నెంబర్. కాబట్టి దీని నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ చాలా నమ్మదగింది అన్నమాట.
ఒక్క నిమిషం, క్లారిటీ కోసం చెప్తున్నాను. ఇది ఒక డయాగ్నాస్టిక్ స్టడీ. హబో పెద్ద పేరే అనుకోకండి. సింపుల్గా చెప్పాలంటే ఏ ఏ లక్షణాలుంటే ఏ జబ్బు వచ్చే అవకాశం ఉందో కనిపెట్టే ఒక రకమైన రీసెర్చ్. అంతేకంటే ఏమీ లేదు.
ఓకే, మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్, ఈ ఛాతీ నొప్పి అనే క్రైమ్ వెనుక జీర్ణకోశ సమస్యలు అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పే క్లూజ్ ఏంటో చూద్దాం. ఇదిగోండి, మన చేతిలో ఉన్న అత్యంత బలమైన క్లూ. ఒకవేళ ఛాతీలో నొప్పి తిన్న తర్వాత ఎక్కువవుతుందంటే ఆల్మోస్ట్ అది జీర్ణకోశ సమస్య అని చెప్పడానికి ఇదొక స్ట్రాంగ్ ఇండికేషన్. అది ఎంత స్ట్రాంగ్ అంటే ఈ ఒక్క లక్షణం ఉంటే చాలు, అది జీర్ణకోశ సమస్య అని తేలే అవకాశం ఏకంగా 21 రెట్లు పెరుగుతుంది. 21 రెట్లు. ఇది మామూలు విషయం కాదు, చాలా చాలా ముఖ్యమైన క్లూ.
సరే, ఇక మన లిస్టులో ఉన్న నెక్స్ట్ ఇంపార్టెంట్ క్లూ వాంతులు. ఛాతీ నొప్పితో పాటు వాంతులు కూడా అవుతున్నాయంటే మన అనుమానం జీర్ణకోశ సమస్యల వైపే బలంగా వెళుతుందన్నమాట. ఈ స్టడీ ప్రకారం వాంతులు అవుతుంటే గనక అది జీర్ణకోశ సమస్య అయ్యే ఛాన్స్ దాదాపు 4.5 రెట్లు ఎక్కువట.
ఇవి రెండే కాదు, ఇంకొన్ని క్లూస్ కూడా ఉన్నాయి. అవేంటంటే నొప్పి మంటగా అనిపించడం, కడుపు పైభాగంలో నొప్పి రావడం, ఇంకా ఆ నొప్పి రొమ్ము ఎముక వెనుకకు పాకుతున్నట్టు ఉండటం. ఇవన్నీ కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వైపే చూపిస్తాయి. ఇంకో విషయమేంటంటే ఈ నొప్పి గంటలోపే తగ్గిపోవడం కూడా ఒక ముఖ్యమైన పాయింటే.
అయితే ఒక మంచి డిటెక్టివ్ ఏం చేస్తాడు? కేవలం ఒకరిని అనుమానించే ఆధారాలే కాదు, ఆ అనుమానాన్ని తప్పించే ఆధారాలను కూడా వెతుకుతాడు. కరెక్టే కదా? సో ఇప్పుడు మనం జీర్ణకోశ సమస్య కారణం కాకపోవచ్చు అని చెప్పే క్లూజేంటో చూద్దాం. ఇదిగోండి, ఇది ఒక రకంగా గేమ్ చేంజర్ లాంటి క్లూ. ఒకవేళ ఆ నొప్పి ఎక్సర్సైజ్ చేసినప్పుడు గానీ, ఏదైనా శారీరక శ్రమ చేసినప్పుడు గానీ ఎక్కువవుతోందంటే అప్పుడు అది జీర్ణకోశ సమస్య అయ్యే అవకాశం చాలా అంటే చాలా తక్కువ.
అందుకే ఈ వ్యతిరేక ఆధారం చాలా ఇంపార్టెంట్. ఇది మన ఇన్వెస్టిగేషన్ డైరెక్షన్నే మార్చేస్తుంది. బహుశా అప్పుడు మనం గుండె సమస్య వైపో లేదా మనం మొదట్లో అనుకున్నట్టు ఆ కండరాల నొప్పి అంటే చెస్ట్ వాల్ సిండ్రోమ్ వైపు చూడాల్సి ఉంటుంది.
సో ఇక్కడే మనకు అసలు కన్ఫ్యూజన్ వస్తుంది. చూడండి, ఒకవైపేమో తిన్న తర్వాత నొప్పి, మంట, వాంతులు ఇవన్నీ చూస్తే ఇదే గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలాగా అనిపిస్తుంది. కానీ అదే సమయంలో ఎక్సర్సైజ్ చేసినప్పుడు, అటు ఇటు కదిలినప్పుడు లేదా గట్టిగా గాలి పీల్చినప్పుడు నొప్పి ఎక్కువైతే అప్పుడు అది బహుశా వేరే ఏదో కారణం అయ్యుంటుందని మనకు అర్థం కావాలి. రైట్, మన ఇన్వెస్టిగేషన్ చివరి దశకు వచ్చేసింది. ఇప్పటిదాకా మనం తెలుసుకున్న విషయాలన్నింటినీ ఒకసారి మంతమతి ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటో చూసేద్దాం. ఇదిగో మన డిటెక్టివ్ స్కోర్ కార్డ్. ఇది మనకు చాలా హెల్ప్ అవుతుంది. ఒక సమస్య జీర్ణకోశ వ్యాధా కాదా అని తెలుసుకోవటానికి ఈ పట్టిక ఉపయోగపడుతుంది. చూశారుగా, ఒకవైపు తిన్న తర్వాత వచ్చే నొప్పి, వాంతులు, మరోవైపు ఎక్సర్సైజ్, కదలికలతో వచ్చే నొప్పి. రెండిటికీ ఎంత తేడా ఉందో. కానీ ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే ఏ ఒక్క క్లూతోనూ కేసు సాల్వ్ అయిపోదు. అసలు నిజం తెలియాలంటే మన దగ్గరున్న అన్ని ఆధారాలను, అంటే అన్ని లక్షణాలను కలిపి చూడాలి. ఇది అచ్చం ఒక పజిల్ సాల్వ్ చేసినట్టే.
ఇప్పుడు నేను చెప్పబోయేది ఈ విశ్లేషణ మొత్తంలోకి అత్యంత ముఖ్యమైన విషయం. దయచేసి జాగ్రత్తగా వినండి. ఈ సమాచారమంతా కేవలం మన అవగాహన పెంచుకోవడానికి మాత్రమే. దీన్ని బట్టి స్వంతంగా ఏదీ నిర్ధారించుకోకూడదు. ఛాతీ నొప్పి అనే మిస్టరీని సేఫ్గా, కరెక్ట్గా సాల్వ్ చేయగలిగేది ఒక్క డాక్టర్ మాత్రమే. ఈ విషయాన్ని ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు.
కాబట్టి
ఎవరికైనా ఇలాంటి అనుభవం ఎదురైతే వెంటనే కంగారు పడకుండా ఒక క్షణం ఆగి ఆలోచించడం మంచిది. ఆ లక్షణాలు ఏం కథ చెబుతున్నాయో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఆ కథకు ఫైనల్ జడ్జ్మెంట్ ఇచ్చేది మాత్రం ఎప్పుడూ డాక్టరే అయ్యుండాలి.